ఓ యువతి తన తల్లి దగ్గరకు వెళ్ళి తన జీవితం గురించి, తనకు ఎదుర్కొంటున్న కష్టాల గురించి చెప్పుకొని వాపోయింది. పరిస్థితులను ఎదుర్కోవటం ఎలాగో ఆమెకు అర్థం కావటం లేదు. అందుకే అన్నీ వదిలిపెట్టేయాలని అనుకుంటోంది. పరిస్థితులతో పోరాడి పోరాడి అలసిపోయిందామె. ఒక సమస్య పరిష్కారం అయ్యేసరికి ఇంకో సమస్య వచ్చి పడుతోంది. తల్లి కూతుర్ని వంటింట్లోకి తీసుకువెళ్ళింది. మూడు పాత్రల్లో నీళ్లు పోసింది. ఒక పాత్రలో క్యారెట్లు, మరో పాత్రలో కోడిగుడ్లు, మూడో పాత్రలో కాఫీ గింజలు వేసి వాటిని పొయ్యి మీద పెట్టింది. సుమారు ఇరవై నిమిషాల తర్వాత పొయ్యి కట్టేసింది. ఆ మొత్తం సమయంలో ఆమె నోరు విప్పి ఒక్క మాట మాట్లాడలేదు. తర్వాత వాటన్నింటినీ వేర్వేరు గిన్నెల్లోకి మార్చింది. అప్పుడు తల్లి తన కూతురితో వాటన్నిటినీ జాగ్రత్తగా పరిశీలించమని చెప్పింది. కుమార్తె వాటిని చూసింది. క్యారెట్లు మెత్తగా ఉడికాయి. కోడిగుడ్డు పెంకు పగలగొట్టి చూస్తే లోపలి పదార్థమంతా ఉడికి ఉంది. కాఫీ గింజలు నీటిని డికాషన్గా మార్చేశాయి. సరే అమ్మా, ఇంతకీ నువ్వు చెప్పదలుచుకున్నదేంటి? తల్లి ఇలా వివరించింది. క్యారెట్టు ఉడకబెట్టకముందు గట్టిగా, బలంగా ఉండేది. ఉడకబెట్టాక మెత్తగా, బలహీనంగా తయారైంది. కోడిగుడ్డు ముందు బయట గట్టిగానూ, లోపల ద్రవంగానూ ఉండేది. ఉడకబెట్టాక పెంకు పెళుసుగాను, లోపలి ద్రవం గట్టిగానూ మారాయి. ఇంకా కాఫీ గింజలు తమను మరగబెట్టిన నీటినే డికాషన్గా మార్చేశాయి. నీ సంగతి ఏంటి? సమస్యలు నీ తలుపు తట్టినప్పుడు నువ్వెలా స్పందిస్తున్నావ్? క్యారెట్ లాగానా? గుడ్డుగానా గుడ్డులాగానా? లేక కాఫీ గింజల్లాగానా? నువ్వే ఆలోచించుకో. క్యారెట్లా మామూలు సమయాల్లో దృఢంగా ఉండి వేడి తగలగానే, అంటే సమస్య రాగానే మెత్తబడిపోతున్నావా? కోడిగుడ్డులోని ద్రవంలా ముందు బలహీనంగా ఉన్నా ఒక సమస్య వచ్చినప్పుడు గట్టిపడతావా? లేకపోతే తనను వేడెక్కించే నీటికే ఓ కొత్త రుచిని, సువాసనని ఇచ్చే కాఫీ గింజల్లా నీకు సమస్య కలుగజేసే పరిస్థితినే మార్చేస్తావా? ప్రతికూలతలను నువ్వు ఎలా ఎదుర్కొంటావ్? క్యారెట్ లాగానా, గుడ్డులాగానా, లేక కాఫీ గింజల్లాగానా? అడిగింది తల్లి. మీరు కాఫీ గింజల్లా ఉంటే కఠోరమైన గడ్డు పరిస్థితులను సైతం మెరుగ్గా మార్చేసుకోగలరు. మరి మీరే ఆలోచించుకోండి.